హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to my channel Sudha kitchen and Rangoli. ఈరోజు మనము ఇంట్లోనే ఈజీగా చికెన్ మంచూరియా చేసుకుంటున్నామండి. రండి చూద్దాం. ఇదిగోండి, నేను చికెను కడిగి క్లీన్ చేసి ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఒక అర కేజీ తీసుకున్నానండి. మీకు సరిపడినంత చికెన్ తీసుకోండి. ముందుగా కావలసిన పదార్థాలు కార్న్ఫ్లోరు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కడిగి కోసి పెట్టుకున్నాను సన్నగా. అలాగే 3 క్యాప్సికమ్, అలాగే ఒక గుడ్డు, ఒక నిమ్మకాయ, అలాగే కరివేపాకు, అలాగే మైదా, అలాగే కొంచెం కారం, సరిపడినంత కారం, ఉప్పు. ఇవన్నీ చికెన్ మంచూరియాకి కావలసిన పదార్థాలు. నేను ముందుగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఇలా వచ్చింది. అలాగే ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 2 స్పూన్లు మైదా వేసుకోవాలి. 3 స్పూన్లు మైదా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. స్పూనున్నరండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. మీకు సరిపడినంత కారం వేసుకోండి. ఎక్కువ తింటే, తక్కువ తింటే ఒక స్పూన్ వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఒక గుడ్డు వేసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయ పిండి వేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తంగా చికెన్ మంచూరియా చేసుకుంటున్నాం కదా మనము. ఇవన్నీ వేసుకున్నాం కదా, మైదా, నిమ్మకాయ, గుడ్డు, ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అలాగే చిన్న ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది ఆప్షన్ మాత్రమేనండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి నేనైతే. ఎందుకంటే చికెన్ మంచూరియా కదా, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. అలాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకున్నానండి.
ఆయిల్ వేడెక్కాక విడివిడిగా chicken ముక్కలు వేసుకోవాలి. chicken ముక్కలు విడివిడిగా వేసుకోవాలి, ఒక్కసారి వేయకూడదండి, విడివిడిగా వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించాలండి chicken ముక్కలు. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కడం ద్వారాగా నేను పెట్టిన వీడియోలన్నీ మీ దాకా వస్తాయండి. అలాగే విడివిడిగా వేసుకొని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, ఎక్కువ ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు, మాడిపోతాయి. ఇలాగా వేయించుకోవాలి. వేగిందండి ముక్కలు, ఇదిగోండి ఇలా వచ్చాయి. ఒక ప్లేట్లోనే తీసుకుందాం. తీసి అన్ని ముక్కలు అన్నీ పెట్టుకుందామండి. ఇలాగా చికెన్ మంచూరియా కదండి ఇది మనం చేసుకున్నది, చాలా బాగుంటుందండి. పిల్లలు బాగా ఇష్టపడి, పిల్లలు ఏంటండి పెద్దవాళ్ళు పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నానండి నేను. ఇలా చేసి పెట్టండి పిల్లలకి పెద్దవాళ్ళకి. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, ఎప్పుడు ఒకేలాగా తినకంట. అన్ని ముక్కలు ఇలా చేసి ప్లేట్లో పెట్టుకోండి అన్నీని మొత్తంగా. అలాగే అదే ఆయిల్ కొంచెం తీసేసి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అదే కడాయిలో chicken వేయించుకున్న కళాయిలో ఆయిల్ అంతా తీసి ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక 3 ఉల్లిపాయలండి సన్నగా కోసి పెట్టుకున్న ముక్కలండి ఇవి కడిగి వేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. చికెన్ మంచూరియా చేస్తున్నాం కదండి, ఇలాగా వేయించుకోవాలి. దోరగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా బాగా వేయించుకోవాలి. సోయా సాస్, వెనిగర్ అండి. అలాగే ఉల్లిపాయలు వేగాయండి, పచ్చిమిర్చి కూడా వేగింది. అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. వేసాక అలాగే 3 క్యాప్సికమ్ ముక్కలు కోసి పెట్టుకున్నానండి సన్నగా, అవి కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు మగ్గించాలండి. క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా మగ్గించాలి. అలాగే చాలా రుచికరంగా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి చికెన్ మంచూరియా. ఎప్పుడు ఏపుళ్ళు కాకుండా ఇగుళ్ళు కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టండి. అలాగే వెల్లుల్లిపాయ అల్లం ముద్దండి ఇది. నేను వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోలేదండి, కోసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేయలేదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఒక స్పూను సోయా సాస్ వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి.
వెనిగరు, సోయా సాస్ వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ మంచూరియా కదండి. అలాగే స్పూను రెడ్ సాస్ అండి, రెడ్ సాస్ అండి ఇది. రెడ్ సాస్ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే టమాటా సాస్ కూడా వేసి బాగా వేయించుకొని కలుపుకోవాలి. టమాటా సాస్ అండి ఇది. Vinegar, soya sauce, red sauce, tomato sauce అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే చాలా బాగుంటుందండి, చాలా రుచికరంగా ఉంటుందండి. తింటే ఉంటుంది మజా, స్వర్గం కనిపిస్తుందండి చికెన్ మంచూరియా తింటే. అలాగే ఒక 3 స్పూన్లు బౌల్ తీసుకొని 3 స్పూన్లు కార్న్ఫ్లోరు కలిపి నీటిలో కలుపుకోవాలి. నీటిలో కలుపుకొని పల్చగా కలుపుకోవాలండి. అలాగే ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, సోయా సాస్ అన్నీ వేసుకున్నాం కదండి, అందులో వేసి బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోరు నీటిలో కలిపి వేసుకోవాలి ఇందులో, చాలా బాగుంటుందండి. అలాగే బాగా సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి చికెన్ మంచూరియా. చాలా రుచికరంగా ఉంటుందండి, చేసుకోండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను, ఇలా చూసి ట్రై చేయండి ఒకసారి. వేగిందండి. ఇప్పుడు చికెన్ ముక్కలు మనం వేయించి ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అందులోని వేసుకోవాలి. చికెన్ మంచూరియా ఇప్పుడు అవుతుందండి. మొత్తంగా కలుపుకొని ఇదిగోండి ఇందులో వేసుకున్నాను. వేసి బాగా కలుపుకోవాలి, సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. చాలా రుచికరంగా చాలా బాగుంటుందండి. చూడండి మన చికెన్ మంచూరియా రెడీ అవుతుందండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందండి, ఎంత బాగుందో అంత రుచికరంగా తినడానికి కూడా బాగుంటుందండి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. అలాగే మన చికెన్ మంచూరియా రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోని వేసుకోవాలి. ఇదిగోండి తయారైపోయింది మన చికెన్ మంచూరియా రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోని తీసుకొని వేసుకోవాలి. చికెన్ మంచూరియా రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నానండి. చూడడానికి ఎంత బాగుందండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో.
ఇదిగోండి, ఇలా వచ్చింది చూడండి. ఉల్లికాడ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, నాకు దొరకలేదు ఉల్లికాడ ముక్కలు. మీకు దొరికితే వేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వంటతో కలుస్తాను. Bye bye, thank you, thank you for the watching. Bye.